హెల్మెట్ను ధరించండి, ప్రాణాలను నిలబెట్టుకోండి అన్న నినాదంతో Munugode MLA Komatireddy Rajagopal Reddy bike rally నిర్వహించారు. ఈ సందర్భంగా బైకిస్టులకు హెల్మెట్లను ఉచితంగా అందజేశారు. హెల్మెట్ల వాడకంపై వాహనదారులకు అవగాహన కూడా కల్పించారు. మునుగోడు మండల కేంద్రంలో హెల్మెట్ ధరించి రోడ్డు భద్రతపై అవగాహన కల్పించారు రాజగోపాల్ రెడ్డి. హెల్మెట్లు ధరించకపోవడం వల్లే ప్రాణాలు పోగొట్టుకుంటున్నారని, భద్రత దృష్ట్యా ఇలాంటి కార్యక్రమం చేపట్టామని రాజగోపాల్ రెడ్డి తెలిపారు.
అదే మరి హెల్మెట్ పెట్టుకోవాలి కంపల్సరీ. ఈరోజు నేను గిఫ్ట్ ఇస్తున్నాను. మన ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు ఈ జనవరి మొత్తం నెలాఖరు వరకు రోడ్ సేఫ్టీ కార్యక్రమాలు చేపట్టడం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా నేను మునుగోడు పర్యటనలో ఉంటే నాకు సహచర మిత్రులు, పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ గారు, ఇన్స్పెక్టర్లు, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు అందరి సలహాతో సూచనతోటి వెంటనే komatireddy సుశీలమ్మ ఫౌండేషన్ ద్వారా ఒక 300 హెల్మెట్స్ తెప్పించి హైదరాబాద్ నుంచి ఈ మునుగోడు పట్టణంలో యువకులకు వాటిని ఇచ్చి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ లాగా మునుగోడు పట్టణంలో ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈరోజు మునుగోడు పట్టణ